భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నా పేరు విమల, జంగారెడ్డిగూడెం నుంచి ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనం మహారాష్ట్రలోని రత్నగిరి అనే జిల్లా కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. నాయనా, నువ్వు జగత్ పునాది ముందే మమ్మల్ని ఎరిగిన వాడువు. నువ్వు సర్వాధికారి ప్రభువా, అందరికంటే పైనున్న వాడువు, అందరి హృదయాలను ఎరిగిన వాడు ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మహారాష్ట్రలో ఉన్న రత్నగిరి అనే జిల్లా కొరకు ప్రార్థించే అవకాశాన్ని నాకు కలిగించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అందులో ఉన్న తొమ్మిది మండలాలను బట్టి, పదిహేను వందల యాభై మూడు గ్రామాలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అక్కడున్న ప్రజలందరూ ప్రభువా రక్షణ మారుమనసు పొందడానికి సహాయం చేయండి. నీ ప్రణాళికలో ఉన్న ఏ ఒక్కరు నశించిపోక నిత్య జీవానికి వారసులగడానికి సహాయం చేయండి ప్రభువా. అయ్యా, అక్కడున్న సువార్థికులను, మిషనరీస్ని, ప్రార్థించే యోధులను మీరు జ్ఞాపకం చేసుకునండి, కృప చూపించండి. అలాగే ఆ ప్రజలను పరిపాలిస్తున్న నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి. అయ్యా, వారి పట్ల దయతోనూ, ప్రేమతోనూ, నీతితోనూ, న్యాయంతోనూ వారు పరిపాలన చేయడానికి సహాయం చేయండి. అయినా నీ కనికరాన్ని చూపించండి ప్రభువా. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి యొక్క ఆత్మీయ స్థితిలో ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళండి. వారి యొక్క ప్రతి పరిస్థితిలో మీరు తోడుగా ఉండండి. వారిని దీవించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా రత్నగిరి అనే జిల్లాని నీ చేతులకి అప్పగించుకుంటున్నాము. ఆ జిల్లాలో ఉన్న ప్రతి సమస్యల్లో ప్రభా మీరు తోడుగా ఉండండి. వాటన్నిటి నుండి ఆ ప్రజలను కాపాడండి, విడిపించండి. ముఖ్యంగా యేసుక్రీస్తే నిజమైన దేవుడని తెలుసుకోవడానికి నీ ద్వారాలను తెరవమని ఆ ప్రజలందరినీ నీ చేతులకి అప్పగించుకుంటూ యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.